నమస్కారం. మనకి జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలోని Chintalapudi మండలంలో ఈ దీపావళి పండుగ సందర్భంగా ఇల్లీగల్గా క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, అలాగే క్రాకర్స్ అనాథరైజ్డ్ నిల్వ చేసుకోవటం కానీ ఉన్న వాటి మీద స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్స్లో భాగంగా ప్రగడవరంలో నిన్న Chintalapudi సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే రెవెన్యూ సిబ్బంది వాళ్ళతోటి అక్కడ కొన్ని ప్రాంతాల్లో రైడ్ చేసినప్పుడు మూడు చోట్ల మనకి ఈ క్రాకర్స్ అనేవి దొరికినాయి. సుమారు ఐదు లక్షల విలువ కలిగినటువంటి క్రాకర్స్. ఇంకా వాటి పూర్తిగా క్యాలిక్యులేషన్ జరుగుతూ ఉంది. మీడియేటర్నామా ఇంకా తయారవుతూ ఉంది. అయిన తర్వాత వాటిని కోర్టుకు పంపించి తర్వాత తదుపరి డిస్పోజల్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా అనాథరైజ్డ్గా క్రాకర్స్ తయారీ అనేది చేయొద్దండి. ఇది చాలా ప్రమాదంతో కూడుకున్నటువంటి విషయం. మనం పండగని సంతోషంగానూ ఆహ్లాదంగా గడుపుకోవాలి తప్పితే విషాదంగా కాకూడదు. కాబట్టి అనుభవం లేని వాళ్ళతోటి ఈ క్రాకర్స్ తయారు చేయించడం కానీ, అనాథరైజ్డ్గా నిల్వ చేసుకోవడం కానీ ఇవన్నీ నేరాల కింద వస్తాయి. కాబట్టి ఎవరు కూడా అట్లాంటి నేరాలకు పాల్పడి పండగ రోజు జైలుకి వెళ్ళి కూర్చోవడం అనేది మంచిది కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించండి. అలాగే ఎవరైనా సరే మీ పరిసరాల్లో అనాథరైజ్డ్గా స్టాక్ పెట్టినట్లయితే అది మీకు కూడా ప్రమాదం. కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగితే మీకు కూడా అందులో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వవలసిందిగా కోరుతాను.